అన్నాడు. అదే ఈరోజు ప్రజాబలం, అదే ప్రజాగళం. ప్రజాగళం ముందర కుప్పి గంతులు పనికి రావని వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు చెప్తూ, ఇప్పుడు ఎవరు భయపడద్దండి. ఎన్నికల కమిషన్ వచ్చేసింది, స్వచ్ఛందంగా రోడ్ల మీదకి రండి, వాళ్ళు మనం ఒకటే. జగన్మోహన్ రెడ్డి పెద్ద గొప్ప కాదు, మనం తక్కువ కాదు. పోలీసులు లేరు ఆయనకు, మనకు కూడా పోలీసులు ఉంటారు. ఎవరైనా చేయకపోతే ఎన్నికల కమిషన్ ఉంది వీళ్ళ కత్తేల్చడానికి. గేమ్ స్టార్ట్ అయింది, యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధంలో ఎన్డీఏ గెలుపు ఎవ్వడు ఆపలేడు. ఆ నమ్మకం నగిరిలో వచ్చింది. ఇప్పుడు ఆనందంగా ఉన్న రాత్రికి బాగా నిద్ర వస్తుంది. మీరే కనపడస్తారు, మీ ఉత్సాహమే కనపడొస్తుంది. ఎప్పుడైనా నాయకుడికి కావాల్సింది మీ ప్రజాదరణ. ప్రజాదరణ ఉంటే అది ఒక టానిక్గా పనిచేస్తుంది. చెప్పాలనుకున్న ధైర్యం వస్తుంది. నా దగ్గర డబ్బులు లేవు, ప్రైవేట్ సైన్యం లేదు, అరాచకం లేదు, నేరాలు చేసే మనస్తత్వం నాది కాదు. కానీ నేరస్తుల్ని మాత్రం మట్టి గరిపించే ధైర్యం నాకుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు చూశారు, ప్రజల కోసం నేను పోరాడాను. ఆ రోజు ఏదైతే తీవ్రవాద సమస్య ఉండకూడదని నేను పోరాడితే కొంతమంది నా మీదనే గురిపెట్టి ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు. జ్ఞాపకం ఉందా మీకు? ఎవరు కాపాడారు నన్ను? సాక్షాత్తు ఏడు కొండల వాడు వెంకటేశ్వర స్వామి దిగొచ్చి, ఒకవేళ నీకేదైనా జరిగితే ఆ అపవాదు శాశ్వతంగా నా పైన ఉంటుందని నన్ను కాపాడింది వెంకటేశ్వర స్వామి. నేను వస్తానంటే ఇక్కడ కరెంట్ ఆఫ్ చేస్తారు, పలమనేరులో మైక్ కట్ చేస్తారు. చెప్తున్నా, మొన్న ప్రధానమంత్రి వస్తే మైక్ కట్ చేస్తారు. అంటే సాక్షాత్తు ప్రధానమంత్రి వస్తే మైకు కట్ చేసే పరిస్థితి వచ్చారంటే తిరిగి నా మీద నేరం వేస్తారు. నేను మైక్ పెట్టుకోవడం కూడా చేత కాదంట. ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం, మైక్ పెట్టుకోవడం కాదు, తోక కట్ చేయడం కూడా తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను నా చరిత్రలో. మిడిసి పడద్దండి. ఏదైనా సరే ప్రజల్ని మెప్పించండి. ప్రజలు మెప్పిస్తే నాకేం అబ్జెక్షన్ లేదు. ప్రజలకు నష్టం జరిగితే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, మీ గుండెల్లో నిద్రపోతాం. ప్రజలకు భరోసా ఇస్తాం, అది మా బాధ్యత. అందుకే నేను కోరుతున్నా, ఈరోజు మీ ఉత్సాహం చూసా, మళ్ళీ మదనపల్లి మీటింగ్ ఉంది, ఇంకా తిరుగులేదు. అన్స్టాపబుల్. మళ్ళీ చెప్పండి, అన్స్టాపబుల్. అంతేనా లేదా? అన్స్టాపబుల్ అని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. అందుకే అడుగుతున్నా మూడు పార్టీల నాయకులకి ధన్యవాదాలు. ఇక్కడే ఎంపీగా కందిమళ్ళ ప్రసాదరావు గారు బాగా చదువుకున్న వ్యక్తి, మంచి ఉద్యోగం చేసి మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి. చిత్తూరు నా సొంత నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో ఇలాంటి వ్యక్తి ఉండాలనే ఉద్దేశంతో ఎంపీగా ఎంపిక చేశాం. అందరూ ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ.